అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ వంకాయ చికెన్ అండి. ఇది నా చిన్నప్పుడు మా అమ్మమ్మ చాలాసార్లు చేసేది. పెరట్లో వంకాయలు ఉండేవి, అప్పుడప్పుడు తాతయ్య తీసుకొస్తే చేస్తూ ఉండేది. అందుకు ఈరోజు నేను వంకాయలు కొంచెమే ఉన్నాయి, పావు లోపు ఉంటాయి, పావు కేజీ లోపు. వాటితోటి చికెన్ కలిపి చేస్తున్నాను. ఇది అమ్మమ్మ వంట అండి. ఇది పావు కేజీ చికెన్ తీసుకున్నాను. మా బాబుకు కూడా ఇది ఒక వెరైటీ లాగా చేయొచ్చని చేస్తున్నానండి. చికెన్ వంకాయ చికెన్ చాలా టేస్ట్ ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మా పెరట్లో ఒక 4 చెట్లు పెట్టామండి, అవి కాయలు కాసినాయి. వీడియో మా బాబే కోస్తానని కోస్తున్నాడు ఈరోజు. వంకాయలు ఇలా కాసినాయండి, ఎక్కువ కాయలేదు. అంటే మనం కెమికల్స్ అవి ఏమీ స్ప్రే చేయం కదండి. చీమలు పడితే కొంచెం పైన గమెక్షన్ చల్లాము. మామూలుగానే ఎరువులు ఏమీ లేకోకుండా కూడా ఇలా కాస్తున్నాయి కాయలు. మాకు నర్సరీ నుంచి తెచ్చిపెట్టామండి మొక్కలు, మాకు మోపిదేవిలో నర్సరీ ఉంది. తర్వాత ఈ చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఈ వంకాయ చికెన్ చేయటానికి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ మనకి గ్రేవీగా కూడా బాగుంటుంది. ఈ కూర చేయటానికి ముందుగా స్టవ్ వెలిగించి దాక పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకున్నాను. దీనిలో మరీ ఎక్కువేం ఆయిల్ అవసరం లేదండి, ఒక 2 గరిటెల ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వేడయిన తర్వాత దీనిలో ఉల్లిపాయ వేసుకోవాలండి. మా చిన్నతనంలో మా అమ్మమ్మ చాలాసార్లు చేస్తూ ఉండేది. తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసి మొత్తం కూడా ఇలా కలపాలి. అప్పుడప్పుడు పెద్దవాళ్ళని కూడా గుర్తు చేసుకోవాలి కదండి. ఇప్పుడు దీంట్లో తగినంత గళ్ళుప్పు వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలోనే ఉప్పు వేస్తే త్వరగా మెత్తగా అవుతుందండి మగ్గి. తర్వాత ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న ఈ చికెన్ వేసుకున్నాను. ఇవి పావు కేజీ ఉంటుందండి. వంకాయలు కూడా పావు కేజీ లోపు ఉంటాయి. ఒక చెట్టుకే కాసినాయండి. దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదివరకు గుర్తు చేసుకున్నట్టు అనిపించింది ఈరోజు అమ్మమ్మని ఇలా చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కూడా కలుపుకోవాలి ఈ చికెన్ను. వంకాయలు కూరంతా కూడా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో వేయాలండి. ముందే వేస్తే మొత్తం కూడా పేస్ట్ అయిపోతాయి. ఇలా అయిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచాలండి. ఈ చికెన్లో ఉన్న నీరంతా కూడా బయటకు రావాలి. ఎగిరిపోయే వరకు మూత పెట్టి ఉంచాలండి ఒక 5 మినిట్స్.
తర్వాత మూత తీసి ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో కారం వేసుకోవాలండి. ఇదివరకే అమ్మమ్మల కాలం నాటి వంటలే చాలా మంచిదండి హెల్త్కి. ఆయిల్ తక్కువ వేసేవాళ్ళు, కొంచెం హెల్త్ పరంగా కూడా వాళ్ళకి తెలియకుండానే మంచి మంచి కూరలు చేసేవాళ్ళండి. ఇప్పుడు దీనికి తగినంత కారం వేసుకుని తర్వాత వాటర్ పోసుకోవాలండి. మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించాలండి. ఆ వాటరు మన గ్రేవీ ఎంత కావాలో అంత అయ్యే వరకు ఉంచి తర్వాత వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకుని పెద్దగా చేసుకోవాలండి వంకాయ ముక్కలు. ఈ కూర చివరిలో వేసుకోవాలండి. ఇవి ఈ కట్ చేసుకున్న దానిలో కొంచెం ఉప్పు వేయాలండి. ఇలా దగ్గరగా ఉడికినప్పుడు అంత గ్రేవీ అవసరం లేదు కదండి. కొంచెం ఒక 5 మినిట్స్ ఆగి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలు ఇందులో వేయాలండి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువగా కలపకూడదు, కలిపితే మొత్తం కూడా మెత్తగా అయిపోతాయండి వంకాయ ముక్కలు. ఇప్పుడు దీనిలో లాస్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేస్తున్నాను. వేసిన తర్వాత వంకాయ ముక్కలు వేసిన తర్వాత వెంటనే కలపకూడదండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచాలి. ఎందుకంటే ఉప్పు, కారం, మసాలా అంతా కూడా గ్రేవీకి పడుతుంది. అయిన తర్వాత ఒక్కసారి ఇలా కలిపి, ఎక్కువ కలిపితే మెత్తగా అయిపోతాయండి, వంకాయ ఉరికే మగ్గుతుంది కదా. ఇలా అయిన తర్వాత దీనికి తగినంత గరం మసాలా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఆ చికెన్ ఉడికిన వేడికి ఈ వంకాయ ముక్కలు చాలా మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు దీనిలో తగినంత గరం మసాలా వేస్తున్నాను. ఒక అర స్పూన్ అయితే సరిపోతుందండి. అమ్మమ్మల కాలం నాటి వంటకం అయినా కూడా ఇది చాలా బాగుంటుందండి. అమ్మమ్మ తరచూ చేస్తూ ఉండే. ఎంతైనా కూడా మన పెరట్లో కాసిన వెజిటేబుల్స్ చాలా టేస్ట్ ఉంటాయండి. మనం ఏ కెమికల్స్ వాడం కదా. ఇలా అయిపోయిందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. అయిపోయిందండి వంకాయ చికెన్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.